40 సంవత్సరాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి బాటలో నడుస్తూ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్, వైఎస్ జగనన్న అడుగుజాడల్లో కొనసాగుతున్న భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబాన్ని విమర్శించే స్థాయి ఎవరికీ లేదని బొమ్మగుంట రవి స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు మునికేశవులు, లోకనాథం, కృష్ణమూర్తి, లోకేష్ తదితరులతో కలిసి బొమ్మగుంట రవి మాట్లాడుతూ ఆరోపణలు చేసినంత మాత్రాన ప్రత్యక్షంగా చూస్తున్న నగర ప్రజలు నమ్మరన్నారు. మూడు పార్టీలతో మూకుమ్మడి పోటీకి వచ్చిన తమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అభినయ్ రెడ్డి ప్రజాక్షేత్రం 2024 ఎన్నికల్లో నగరాభివృద్ధి చేసిన ఘనతతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. తాను చివరి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని, పార్టీ మారితే నడిరోడ్డుపై ప్రాణత్యాగం చేసుకుంటానని ఈ సందర్భంగా ఆయన మీడియాకు తెలియజేశారు.
నాకు తెలిసి నేను 35 ఏళ్ళుగా నేను రాజకీయాల్లో ఉన్నాను. ఏమే నాకంటే ఎక్కువ 5 ఏళ్ళు ఉంటే కరుణాకర్ రెడ్డి గారు 40 ఏళ్ళుగా ఉన్నాడు. 40 ఏళ్ళుగా రాజశేఖర రెడ్డి కుటుంబంతోనే ఉన్నాం. మేము ఏ పార్టీ మారలా, ఏ జెండా మోయలేదు, ఏ జెండాకి మేము నమస్కారం పెట్టలా. ఒక రాజశేఖర రెడ్డి ఏ పార్టీలు ఉంటే ఆయన కుటుంబం ఆ పార్టీలో ఉన్నాం. కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఒకరి గురించి ఏవి ఎక్కడ కానీ మాట్లాడు, ఎవరికి ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. నేను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నినాదం కలిగిన వ్యక్తిని. నేను 35 ఏళ్ళుగా ఆయన దగ్గర ఉన్నాను అంటే ఆయనలో ఎంతో అంత మంచితనం ఉంటేనే ఉంటాం. కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఈ ఊర్లో ఆయన విమర్శించే నేను స్థాయి అన్న విధానాలు కలిగిన వ్యక్తి లేడు. కరుణాకర్ రెడ్డి గారు అంటే ఒక మంచితనానికి ఒక మారు పేరు. ఏ ఒక్కరికైనా సరే ఈ ఊర్లో ఈ పాల్ట్ చేశాడని ఎవరైనా చెప్తే మీరేం చెప్తే దానికి నేను నిలబడతా. మా వ్యక్తిగతంగా నీకు అది చేయలేదు ఇది చేయలేదు అవేంటి దానికంతా నేను కాదు. వ్యక్తిగా ఒక కుటుంబానికి ఎవరికి ఏ సమస్య చేయలే ఎప్పుడు. అందుకే దయచేసి 3 పార్టీలు మనకొద్దు, ఒక పార్టీ మనకు ముద్దు.